నమస్తే అండి. నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja hospital, Tanuku. ఈరోజు కాలీఫ్లవర్ ఇయర్ అంటే ఏంటో మాట్లాడుకుందాం. కాలీఫ్లవర్ ఇయర్ అంటే ఏంటంటే మన బయట చెవి అంటే ఎక్స్టర్నల్ ఇయర్ అన్నది ఒక రకమైన ఇన్ఫెక్షన్ కానీ లాంటిది వస్తే కనుక డ్యామేజ్ అయిపోతుంది. ఆ ఇన్ఫెక్షన్ అనేది దీన్ని కూడా రెజ్లర్స్ ఇయర్ అని కూడా అంటారు. ఎక్కువగా బాక్సింగ్ చేసే వాళ్ళకి కూడా చెవి మీద దెబ్బ తగలడం వల్ల వస్తుంది. అదే కాకుండా ఎటువంటి సరైన దెబ్బ తగలకుండా ఒక్కోసారి చిన్న కీటకాలు, దోమలు కొట్టడం వల్ల కూడా ఒక సిస్ట్ అంటే చిన్న బుడగ లాంటిది తయారయ్యి తర్వాత మెల్లిమెల్లిగా పెరిగి లోపల మన బయట చెవిలో ఉన్నదాన్ని, చెవిలో ఉన్న ఎముకని కార్టిలేజ్ అంటాం అన్నమాట, మెత్తటి ఎముకని. దానికి ఇన్ఫెక్షన్ వస్తే కనుక మెల్లిమెల్లిగా ఆ చెవి అంతా కూడా కుంచించుకుపోయి ఇర్రెగ్యులర్గా కాలీఫ్లవర్కి ఉన్నట్టు లోబ్స్ లాగా తయారవుతుందన్నమాట. దీనికి ఏంటంటే ఎర్లీగానే మనం అలాంటి ఇన్ఫెక్షను బుడగ లాంటివి వస్తే కనుక వెంటనే డాక్టర్కి చూపించి చిన్న సర్జరీ లాంటిది ఉంటుంది, అది చేసి చీము అది తీసేస్తే హైయర్ యాంటీబయాటిక్స్ పెట్టుకుంటే తగ్గుతుంది. ఒకసారి ఈ కాలీఫ్లవర్ ఇయర్ తయారయ్యాక మాత్రం మనం ఏం చేయలేము.